మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కృపా వాగ్దానాన్ని ప్రతిరోజు మీరు వింటూ దేవుడు మీ జీవితాల్లో గొప్ప దేవుడు ఆదరణిస్తున్నాడని నమ్ముతూ విశ్వాసంతో ప్రయాణం చేస్తున్న మీకు మీ కుటుంబానికి దేవుడు గొప్ప మెండైన దీవెనలు కుమ్మరించునుగాక. ఆమేన్. ఇదే నా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము ఐదవ వచనం. యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాళం చేయును. నిజంగా దేవుని గ్రంథములో, పరిశుద్ధ గ్రంథములో అనేక మంది భక్తుల చరిత్రలు మనం పరిశీలన చేసినట్లయితే యథార్థంగా జీవించిన వాళ్ళు ఏమాత్రం కూడా చెడిపోలేదండి. వారికి యథార్థవంతులకు తప్పనిసరిగా నీతిమంతులకు కలిగిన ఆపదలు అనేకములు అయినప్పటికీ కూడా ఆయన వాటన్నిటి నుండి విడిపిస్తాను అని వాగ్దానం చేశాడు. నిజంగా యథార్థంగా భక్తి చేయాలనుకున్నవారు, యథార్థంగా దేవునితో నడవాలనుకున్నవారు ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని విడిచిపెట్టకుండా దేవుని సన్నిధిలో నమ్మకంగా జీవించాలనుకున్న వారికి చాలా శ్రమలు వస్తాయి, చాలా శోధనలు వస్తాయి, చాలా నిందలు కూడా వస్తాయండి. ఎన్నో అవమానకరమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మనం ఓపికతో ప్రయాణం చేయాలి. దైవజనులు చెప్తారు కదా, క్రైస్తవులకి ఓపిక అవసరం. ఓపికతో మనం ప్రయాణం చేస్తూ ఉండగా దేవుడు మనలను చెయ్యి పట్టుకుని మనలను నడిపిస్తాడండి. ఇక్కడ యథార్థవంతులకి ఆయన ఆయన ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆయన ఏం చేస్తానంటున్నాడండి? ఏం చేస్తున్న వారి మార్గాన్ని సరళం చేస్తానంటున్నాడు. నిజంగా ఆనాడు దానియేలు భక్తుని, ఇంకా చాలామంది భక్తులు ఉన్నారు, దానియేలు భక్తుని కూడా చూసినట్లయితే అతను కూడా యథార్థంగా జీవించాడు. అయినప్పటికీ కూడా కుట్ర చేసి అతను ఏం చేశారండి? సింహబోన్లోకి నెట్టివేశారు. అయినప్పటికీ కూడా రాజు గుర్తించాడు, దానియేలు యథార్థత రాజు గమనించాడు. కాబట్టి రాజట రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడంట దానియేలు కొరకు. అయ్యో, యథార్థతమైన దేవుణ్ణి నమ్ముకున్నాడు కదా, అతను యథార్థంగా జీవించాడు కదా, అతన్ని నేను తప్పించలేకపోయానే, తప్పించగల దేవుడు నీవు ఉన్నావు కదా, అతను నమ్ముకున్న దేవుడు నీవు ఉన్నావు కదా అని ఒక రాజుకు దేవుడు భారం పెట్టాడు, ప్రార్థన చేస్తున్నాడు. మనకి ఏ సమస్య తీరాలన్నా ప్రార్థన ప్రార్థన అవసరం. నిజంగా ప్రార్థన ద్వారా ఎటువంటి కార్యాలన్నా, ఎటువంటి క్లిష్ట పరిస్థితి అయినా, ఎటువంటి భయంకర శోధనైనా, ఎటువంటి అవలేని పని అయినప్పటికీ కూడా ప్రార్థన ద్వారా సమస్తము కూడా దేవుడు జరిగిస్తాడు. ఆ నమ్మకం నీకు కూడా తెలుసు. కానీ అనేకసార్లు మన ఒత్తిడిని బట్టి, మన సమస్యలు ఒత్తిడిని బట్టి ఇంకా తట్టుకోలేక మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి సన్నగిల్లిపోతాం, బలహీనం అయిపోతాం. అయ్యో, నేను ఎంత ప్రార్థన చేశాను కానీ నా సమస్య తీరలేదు, నాకు ఈ శుభకార్యం జరగట్లేదు, నా కుటుంబంలో ఈ కార్యం నేను చూడలేకపోతున్నానని ఒక్కొక్కసారి మనం సన్నగిల్లిపోతాం. అయినప్పటికీ కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. యథార్థవంతుల మార్గాన్ని సరళం చేస్తాడు. చూడ, దానియేలుని అటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దానియేలు సింహబోన్లో ఉన్నప్పటికీ కూడా అతడు ఆ ఆ భయంకర శ్రమ, సింహములు ఎప్పుడైతే దానియేలు వే సింహబోన్లో పడగానే వచ్చి అతన్ని తినివేయాలి. కానీ ఎంతమాత్రం కూడా అవి ఏ హాని చేయకుండా దానియేలు ఎంతో భద్రతగా ఉన్నాడు. దేవుని కాపుదల అతనికి ఉన్నది. ఎందుకంటే యథార్థవంతుల్ని దేవుడు ఎంతమాత్రం కూడా ఆయన విడిచిపెట్టడు. ఒకవేళ శ్రమ వచ్చినప్పటికీ కూడా ఆ శ్రమ తర్వాత గొప్ప మేలు మనకు దాచి ఉంచాడు. దానియేలుకు ఆ శ్రమ తర్వాత గొప్ప బహుమానాన్ని ఇచ్చాడు. ఉన్నత స్థాయిలో అతను పెట్టాడండి. ఈ దినాల్లో మనం కూడా కొన్ని కొన్ని శ్రమలు మనకు వచ్చినప్పటికీ కూడా ఓపికతో మనం యథార్థతను విడిచిపెట్టకుండా, మన భక్తిని విడిచిపెట్టకుండా, మన ప్రార్థన విడిచిపెట్టకుండా దేవునితో మనం నమ్మకంగా కొనసాగినట్లయితే దేవుడు మనలను కూడా ఒక ఉన్నత స్థితిలో పెడతాడు. మన సమస్యలన్నీ తీరుస్తాడు. మన కుటుంబంలో శుభకార్యాలు జరిగిస్తాడు. మన కుటుంబంలో మన లోటులన్నీ తీరుస్తాడు. మనలను దేవుడు అప్పివిచ్చేవారుగా చేస్తాడు, పైవారుగా చేస్తాడు. ఆ వాగ్దానం నమ్ముతున్నావా? ఈ దినాన్ని నీ జీవితంలో కూడా ఆ వాగ్దానం చేయడానికి ఈ దినాన్ని ఇష్టపడుతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, ప్రేమ స్వరూపి దేవానాయన, నీ వాగ్దానాలు నమ్మదగినవి ప్రభా. యథార్థవంతుల మార్గాల్ని సరళం చేస్తానని ఈ దినాన్ని వాగ్దానం చేస్తున్నాం. తప్పకుండా ప్రభా, మేము ఏ విషయంలో కూడా తొట్టిల్లిపోకుండా, మా యథార్థతను విడిచిపెట్టకుండా ప్రభా, భక్తులు ఆ దినాల్లో ప్రభా, అయ్యా యోబు, దానియేలు ప్రభా, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఇటువంటి భక్తులు ఎంతోమంది ప్రభా వారి భక్తి విశ్వాసాలను కాపాడుకుని ఏ విధంగా నమ్మకంగా యథార్థంగా జీవించారు అయ్యా నాయన, వారు ఉన్నత స్థాయిలో వారు ఉండగలిగి ఉన్నారు. అటువంటి కృపలో ఇదిగో ఈ వాగ్దానం వింటున్న బిడ్డల్ని కూడా ఆ స్థితిలో మీరు పెట్టి అయ్యా వారిని బలపరిచి నడిపించమని యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
చిన్నమంద ముప్పై ఒకటవ వార్షికోత్సవ Deevena Pandugalu ఫిబ్రవరి నాలుగు, ఐదు, ఆరు, ఏడు Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, Hosanna Ministries, Rajahmundry. Pastor Freddie Paul గారు, Hosanna Ministries, Kurnool. Pastor Zephaniah Sastry గారు, వైజాగ్. పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై. పాస్టర్ సురేష్ బాబు గారు, Living Christ Church, Dubai. Chinnamanda choir వారిచే అభిషేక ఆరాధన. ఉచిత భోజన వసతులు కలవు. ఈ దీవెన పండుగలలో పాల్గొని దేవుని దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు, చిన్నమంద సత్య సువార్త, Deevena Ground, K Gangavaram, doctor B R Ambedkar Konaseema జిల్లా.